అందరికీ షలోం, శుభోదయం. ఎలా ఉన్నారు ప్రియ జనాంగమా? బాగున్నారా? మీరు బాగుండాలని తల్లారా మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయం సమాధానకరమైన ఆశీర్వాద వాక్యం సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ లేఖనము. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. దేవునికి స్తోత్రం. సామెతలు మాట్లాడుతున్నాడు ప్రభుయేసు. నీవు నడిచినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు, నువ్వు పరిగెత్తుతున్నప్పుడు నువ్వు కింద పడవు. ఎందుకు తెలుసా? నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. అవును బిడ్లారా, ఎవరికి ఎవరు మాట పలుకుతున్నాడు ప్రభు అంటే నిజంగా తన యందు నమ్మకం కలిగి తన కొరకు సమస్తాన్ని వదిలిపెట్టుకొని కుటుంబములు కావచ్చు, బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, రక్త సంబంధులే కావచ్చు, తనకున్న సమస్తాన్ని వదిలిపెట్టుకొని ప్రభు వైపు చూస్తూ ప్రభు పాదాన్ని పట్టుకొని ప్రభు సేవ చేస్తున్న వారు కావచ్చు, ప్రభు కొరకు సేవకుడితో సహకారిగా ఉండాలని ఒక తీర్మానం తీసుకున్న వాళ్ళు కావచ్చు, విశ్వాసంలో ఎదుగుతున్న వారు కావచ్చు, ప్రభు ఈ మాట పలుకుతున్నాడు, నీ పాదములు ఇరుకున పడదు, నువ్వు పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. నువ్వు ప్రభు కొరకు పరిగెత్తుంటంటే నీ పాదము త్రొట్టిల్లదు. నువ్వు ప్రభు వెనుక అడుగులు వేస్తుంటే నీ పాదము ఇరుకున పడదు. ఎందుకు తెలుసా? నువ్వు ప్రభు వెనుక నడుస్తున్నావు కనుక, ప్రభు వెనుకలు నడుస్తున్నావు. ఎక్కడో చేపలు పడుతున్న పేతురు, ఎక్కడో యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ కేవలం పేతురు కోసమే వచ్చాడు. పేతురు నన్ను వెంబడించమన్నాడు, అనగా నన్ను నా అడుగులో అడిగాయి అన్నాడు. అప్పుడు పేతురు ఏమన్నాడు? మాకు ఇది దొరుకుతున్నాయండి, మాకు ఇది మాకు ఇది లేకపోతే ఎట్లా, మా కుటుంబకులు ఉన్నారు, మాకు సమస్త ఉంది, మాకు జీవన ఉపాధి ఇదే కదా అని నేను రాను అని మాట పలకలే. మాట పలికాడు ప్రభు. పట్టుకున్న వాళ్ళు విడిచిపెట్టారు, అడుగులో అడిగేశారు. అడుగులో అడుగు యేసుక్రీస్తు ప్రభువారితో పేతురు యోహాను అడుగులో అడిగేసిన కొలది ఎప్పుడు ఆయన త్రొట్టిల్లలేదు. పరుగులు తీసినప్పుడు తొట్టిల్లలేదు. ఆనాడు ఆనాడుతో నడిచినప్పుడు ఎక్కడా ఇరుకున పడలే.
అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు నడిచే త్రోవ పరిశుద్ధమైనది. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారితో నడుచున్న త్రోవ అది పూల బాట వంటిది. ఆ పూల బాటలో ఆ పూల బాటలో నడిపిస్తున్న సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభు ఎవరైతే పట్టుకొని ఆయన మాట ప్రకారం నడుస్తారో వారు పరుగులు తీస్తున్నా తొట్టిల్లరు, ఆయన నడిచినా ఇరుకున చిక్కరు. ఎందుకు తెలుసా? వారు వెంబడిస్తుంది యేసుక్రీస్తు ప్రభు వారిని కాబట్టి. నువ్వు ఎవరిని వెంబడిస్తున్నావు? అందుకే నువ్వు త్రొట్టిల్లుతున్నావు. నువ్వు ఎవరెంబడి పరుగులు తీస్తున్నావు? అందుకే పడిపోతున్నావు. లోకం వైపు నడుస్తున్నావు, అందుకే ఇరుక్కుపోతున్నావు. లోకం వైపు నడుస్తున్నావు, అందుకే గబల పడిపోతున్నావు. శ్రమ ఆటంకరంగానే పడిపోతున్నావు. కానీ నీవు ఎంచుకున్న విధానం సరిగ్గా లేదు. నువ్వు కరెక్ట్గా ఎంచుకుంటే నువ్వు త్రొట్టిల్లవు, నువ్వు ఇరుకున పడవు. నువ్వు లోకాన్ని వైపు నడుస్తున్నావు, లోకం కోసం పరుగులు తీస్తున్నావు కాబట్టి త్రొట్టిల్లుతున్నావు, ఇరుక్కుపోతున్నావు. కానీ ప్రభు వైపు నడిస్తే, ప్రభువును వైపు పరుగులు తీస్తే నువ్వు ఎదుగుతావు, ఇరుకున పడవు, త్రొట్టిల్లవు అని ప్రభు మాట్లాడుతున్నాడు. బిడ్డ, ఒకసారి ఆలోచన చేయి. నీ అడుగులు ఎటువైపు ఉన్నాయి? నీ పరుగులు ఎటువైపు ఉన్నాయి? అపొస్తలుడైన పౌలు గారు అంటున్నారు, నా గురి ఎద్దకే నేను పరిగెడుతున్నాను. ఈరోజు నీ గురి ఏది? నీ గమ్యం ఏది? ఈ లోకము నీ గురి కాదు, ఈ లోకము నీ గమ్యం కాదు, ఈ లోక సంపదలు కానీ ఈ లోకములో ఉన్న సమస్తము నీకెప్పటికీ గురి కాకూడదు. గురి ప్రభు యేసుక్రీస్తు వారే. నీ పరుగు యేసుక్రీస్తు ప్రభువారే, నీ గమ్యం యేసుక్రీస్తు ప్రభువారే. అప్పుడైతే అలాగుంటావో నన్ను త్రొట్టిల్లకుండా ఇరుక్కున పడకుండా యేసుక్రీస్తు ప్రభువారు తన బాటలో నడిపించగలుగుతాడు. కాబట్టి ఈ వాక్యాన్ని నెరవేర్చబడాలన్నట్లు రండి మనందరం ఈ వాక్యం చిన్న ప్రార్థన చేద్దాం. దయా సంకల్పం గల పరిశుద్ధాత్మ తండ్రి, మీ పరిశుద్ధ పాదములకి వందన స్తోత్రం. ఎంతమంది బిడ్డలు వాక్యాన్ని విన్నారో వారి పట్ల మీరు గొప్ప కార్యం జరిగించి మరి మహిమ పొందమని సృష్టికర్త అయిన యేసుక్రీస్తు నామమున చిన్నామ తండ్రి, ఆమేన్. అందరికీ shalom. May God bless you.